మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా అండి, మా చెల్లి నేను. ఇది మా అమ్మ వాళ్ళ సన్నజాజి చెట్టు, చాలా పైకి వెళ్ళిపోయింది. మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. గోడ పైకి ఎక్కి మా చెల్లి కోస్తుంది. పూలు అయితే చాలా ఉన్నాయి. అన్ని కోసాక మీకు చూపిస్తాం. మొగ్గలు చాలా మొగ్గలు అయితే ఉన్నాయి పైన, కానీ ఇవన్నీ అందేవి కాదు, ఇవన్నీ పోసి రాలిపోతూ ఉంటాయి. దాదాపుగా సన్నజాజి చెట్టు అయితే అందరి ఇండ్లల్లో పెంచుకుంటారండి. మంచి సువాసన వస్తూ ఉంటుంది సాయంత్రం అయ్యేసరికి. ఇంకా పూలు విచ్చే కొంది ఇంకా మంచి సువాసన అయితే వస్తుంది, మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మా చెల్లి కొన్ని పూలు కోసిందండి, ఇవి చూపిస్తాను. నేను కొన్ని కోసాను. చాలా మంచి వాసన వస్తాయి విప్పితే సాయంత్రం అయ్యేసరికి. ఇది చాలా సంవత్సరాల చెట్టు. ఇంక ఇక్కడే వేప చెట్టు కూడా ఉంది. చూడండి ఎంత గుబురుగా ఉందో. ఈ వేప చెట్టు నీడ కూడా మంచిది, గాలి కూడా చాలా మంచిది. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ వీడియోలో అయితే చూసారు కదా, ఈ సన్నజాజి అయితే మా చిన్నప్పటి చెట్టు. ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తుంటారు, మళ్ళీ పెరుగుతూ ఉంటది. ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటది సంవత్సరం అంతా కూడా. అట్లాగే మా అపార్ట్మెంట్లోని కొన్ని మొక్కలు అయితే చూపిస్తాను. నాలుగేళ్ల ప్లాంట్స్ ఉన్నాయి, వెరైటీ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మరి చూసేద్దామండి, మరి వచ్చేయండి, మరి వెళ్దాం. ఇది గేటు ముందర ఉన్నటువంటి ఎల్లో ఫ్లవర్స్ ప్లాంట్. ఎప్పుడూ పూలు ఉంటాయి, లేత పసుపు రంగులో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఇప్పుడు చెట్టు నిండా మొగ్గలు, గేటుకి పక్కనే ఉందన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఎప్పటికప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఇలా ఉంది గేటు. చాలా పెద్ద గేట్లు, అటొకటి, అటు చివరికి ఒకటి, ఇటు సెంటర్కి ఒకటి, మళ్ళీ ఇటువైపుకి ఒకటి ఉంటుంది. మూడు గేట్లు ఉంటాయి. మళ్ళీ అటు దక్షిణం వైపు ఇంకొక చిన్న గేట్ ఉంటుంది. అటు కూడా చాలా మొక్కలు ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను పదండి.
ఇది దక్షిణం వైపు అండి. దక్షిణం వైపు ఇలాగా చిన్న గేట్ ఉంటుంది మనుషులు రావడానికి. అటు మాత్రం అంత కారు లోపలికి రావచ్చు. త్రీ ఎంట్రన్స్ నుంచి కారు లోపలికి వస్తుంది. ఇక్కడ టెంపుల్ ట్రీ ఉంది చూడండి. గుత్తులు గుత్తులు అయితే ఫ్లవర్స్ ఉన్నాయి, కాకపోతే చాలా పైకి కనిపిస్తున్నాయి.
శంకుపూలు కూడా ఉన్నాయి.
ఇక్కడ శంకు పూలు ఉన్నాయి, రెక్క శంకు
బ్లూ కలర్.
చాలా హైట్ అయిపోయింది. ఇదేమో ఉసిరిక, చిన్న ఉసిరి ప్లాంట్ ఇది. సన్సెట్ అవుతుంది ఇప్పుడే, కొంచెం డిమ్గా ఉంది ఇక్కడ అంతా కూడా. అదిగోండి సన్సెట్ అవుతుంది చక్కగా. ఇది ఉసిరి, పెద్ద ఉసిరిక చెట్టు ఇది. ఇక్కడ అంతా కూడా ఇది కాంపౌండ్ వాళ్ళ బయట ప్లేస్. ఈ బయట ప్లేస్ కూడా చాలా చక్కగా యూటిలైజ్ చేశారు. ఈ బారుకి మొత్తం అన్ని ప్లాంట్ చేశారు. అన్ని టెంపుల్ ట్రీస్, టెంపుల్ ఫ్లవర్స్, ఇంకా ఉసిరి, ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అన్ని చాలా ఉన్నాయి ఇక్కడ అంతా కూడా వరుసగా. అట్నుంచి చూద్దాం.
ఇది ఇది తెలుసా, అలా అక్కడ ఉన్నాయి చెట్లు.
దేవుడికి పెట్టేది ఇది శివుడికి చాలా ఇష్టమైన మారేడు దళం. ఇది మారేడు చెట్టు అంటారు. ఇంకా ఇక్కడ దానిమ్మ అయితే చాలా ఉన్నాయి.
ఫ్లవరింగ్ వచ్చింది.
అంటే ఫ్లవరింగ్ వస్తుంది, ఇంకా సన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ వరుసగా చూడండి, ఇలా మొత్తం ఇలా ఫెన్సింగ్ పెట్టారు. ఏమి గొడ్లు ఏం తినకుండా ఫెన్సింగ్ పెట్టేసి ఇలా మొక్కలు అయితే నాటేశారు మొత్తం.
పూల చెట్టు లేదా ఫ్రూట్ ఉంది, నిమ్మకాయ చెట్టు
అది నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు పండింది, కాయ నిమ్మకాయ పండింది. ఇక్కడ చూపిస్తా దగ్గర నుంచి. ఇదిగోండి కనిపిస్తుందా? చాలా బాగా కనిపిస్తుంది.
చాలా ఉన్నాయి చెట్లు.
ఆ, నిమ్మకాయలు అయితే చాలా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయి చూడండి. ఎంత గుత్తులు గుత్తులే ఉన్నాయి, చాలా పైకి ఉన్నాయి. తీయడం కూడా కష్టం అవుతుంది.
ఇదిగో మందార చెట్లు,
మందారం, ఎర్ర మందారం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొగ్గలు
నారింజ చెట్లు ఉన్నాయి, నారింజ పళ్ళు ఉన్నాయి,
నారింజ నిన్న తీసాను
గుత్తులు గుత్తులు ఉన్నాయి నారింజ.
చూడండి. రెడ్ మందారం చాలా బాగుంటది. ఇది భూమిలో వేస్తే ఈ కలరు ఇంకా చాలా బ్రైట్ కనిపిస్తాయి మనకి ఎప్పుడైనా కానీ. భూమిలో వేసిన కుండీలో వేసిన దానికి చాలా తేడా ఉంటుంది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే, మంచి సైజులో.
ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి, ఇది ఇక్కడ నుంచి అన్నమాట స్టార్టింగ్. ఇవంతా బారుగా ఉన్నాయి. బిల్డింగ్ ఎంత ఉందో అంతవరకు బారుకి కనిపిస్తుంది. ఇవన్నీ టెంపుల్ ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అయితే. చూడండి ఈ గుత్తులు గుత్తులు ఈ ఫ్లవర్స్, ఈ పేరేంటో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి నాకు. చూడండి ఈ గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయో. వీటిలలో ఈ లైట్ కలర్ ఉంది, కొంచెం డార్క్ ఉంది. మరి పూసి అయిపోయేసరికి ఇలా డార్క్ అవుతుందో మరి లైట్ అవుతుందో తెలియదు, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవి ఆల్మండాలో ఇది ఒక కలర్ అండి, పింక్ కలర్ ఆల్మండా ఫ్లవర్స్. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇది ఆల్మండా ప్లాంట్, కాకపోతే ఇదంతా ట్రిమ్ చేసేసారు. ఇదంతా కూడా ఇదంతా కూడా ఎంత ప్లేస్, దగ్గర దగ్గర మూడు అడుగుల ప్లేస్ ఉంటుంది. మూడు అడుగుల ప్లేస్ భూమికి వదిలేసేసి ఒక అడుగు గట్టి కట్టారు. ఒక అడుగు కన్నా పెద్దగానే ఉంది గట్టు కూడా. ఈ పెద్ద పెద్ద కుండీలు అయితే అమర్చారు ఇక్కడంతా కూడా. ఈ లిఫ్ట్ ఏరియా అండి, లిఫ్ట్ ఎదురుగా ఉంటుంది లిఫ్ట్. ఈ ఏరియాలో అక్కడక్కడ ఇలాగా ఒక్కొక్క టైల్స్ తొలగించి ఇలా ప్లాంట్స్ పెట్టారు. ఇక్కడ పైకస్ చూడొచ్చు, చూడండి ఎంత బాగుందో, ఎంత బుషీగా పెరిగిందో, చాలా షోగా ఉంది కదా, చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఇంకా అక్కడక్కడ ఇలా పైకస్సే పెట్టారు.
నిగనిగలాడుతున్నాయి.
ఆకులు చాలా షైనింగ్ ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ ఈ ఇక్కడ కూడా గట్టు అనేది ఏర్పరిచి చక్కగా కుండీలు అనేది ఏర్పాటు చేశారు. చూడండి కుండీలు అన్ని వరుసగా పెట్టేశారు. స్పైడర్ ప్లాంట్స్ పెట్టారు, ఇక స్నేక్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. చూడండి కుండీలోనే ఎంత చక్కగా ఎంత పెద్దగా పెరిగిందో ఈ స్నేక్ ప్లాంట్ అయితే. ఇది చూడండి, ఇదైతే ఇది వాటర్ can లో ఉంది. వాటర్ can లో కూడా వదిలిపెట్టకుండా చూడండి ఎంత చక్కగా ఎంత షోగా పెంచారో దీన్ని అయితే. దూరం నుంచి చూపిస్తా మీకు. ఫుల్ ప్లాంట్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా ఒక ఒక స్టైల్లో ఇలా తిరిగింది చూడండి. దీని నుంచి నుంచి ఇలా వంపు తిరిగి ఇలా పైకి వచ్చింది ప్లాంట్ అయితే. ఇవన్నీ విరజాజులు అండి, కాకపోతే కొన్ని సన్నజాజులు కలిసాయి. విరజాజి పూల పందిరి అయితే ఎంత బాగుందో మీకు చూపిస్తాను. చాలా పూలైతే ఉన్నాయి. ఇదేనండి మా అపార్ట్మెంట్ ముందున్న చెట్లు ఇలా దర్శనమిస్తూ ఉంటాయి అపార్ట్మెంట్ ముందు. గాలి వస్తుంది, అందుకని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
చుట్టూ ఇలా ప్లేస్ వదులుకొని మొక్కలు కనుక పెట్టుకున్నట్లయితే చాలా అందంగా ఉంటుంది. మనకి మొక్కలు ఉంటేనే కదండి మనుగడ. మొక్కలతోటి ఇంటికి అందం. చూడండి ఈ నురువరహాలు అయితే ఎంత చక్కగా గోడ మీద నుంచి ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. ఇవన్నీ రకరకాల మొక్కలతోటి చాలా బాగుంటుంది. చుట్టూ అపార్ట్మెంట్ చుట్టూ ఉన్నాయన్నమాట ఇలా మొక్కలు. పందిర్లు వేసి కొన్నేమో పూల తీగలకి ఇక్కడ మీకు కనిపిస్తుందా, అది విరజాజి అండి. విరజాజి కూడా మూడు నాలుగు పందిర్లు చూడొచ్చు. అన్ని వరుసగా పెట్టారు. చెరకు పెట్టారు. అలాగే గోల్డెన్ కొబ్బరి చెట్టు కూడా చూడొచ్చు మీరు. ఇవన్నీ నాలుగు సంవత్సరాల నుంచి పెంచుతున్న మొక్కలు అన్నమాట. ఇది అపార్ట్మెంట్ కి ఈశాన్యం మూల అండి. ఇక్కడ చూసారా కంకర అంతా పోసి ఉన్నది. ఇవన్నీ కూడా వర్షం నీళ్ళు వచ్చినప్పుడు ఇంకటానికి అన్నమాట. కానీ ఈ ప్లేస్ ని కూడా వదిలిపెట్టకుండా చక్కగా వింకాసు, పాయలాకు ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చూడండి. ఇంకా చాలా రంగులు ఉండేవి. ఇంకా గడ్డి రోజాలు కూడా చాలా ఉండేవి. అవన్నీ పోయినట్టున్నాయి సమ్మర్ లో. ప్రస్తుతానికైతే ఇవైతే ఉన్నాయి. ఇలా గాలికి చక్కగా ఊగుతూ ఉంటాయి. ఎంత బాగుందో కదా. ఇంకా ఇటుపక్క బోరు, బోరు పక్కన ఈ ప్లాంట్ ఉంది. ఇది విరజాజి అండి. చాలా పూలైతే ఉన్నాయి. గుత్తులు గుత్తులుగా సీజన్ అంతా పూస్తూనే ఉంటాయండి. చాలా ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. మా పిన్ని కోస్తుందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా. దీనికి పందిర్లు అయితే చాలా చక్కగా వేశారు. మొత్తం అపార్ట్మెంట్ చుట్టూ ఒక నాలుగు పందిర్లు అయితే చూడొచ్చు మనం. చాలా పెద్ద పెద్ద మొక్కలైతే అయిపోయినాయి ఇవి కూడా నాలుగేండ్లకి. పందిరి మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉంది. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ అక్కడక్కడ కుండీల్లో కూడా ఎక్కడ ప్లేస్ వదిలిపెట్టకుండా ఇలా పెంచుతున్నారు. ఇది ఇంకో వైపు అండి. ఇంకో వైపు ఇక్కడ కూడా విరజాజి చూడొచ్చు. విరజాజికి మాత్రం చక్కగా ఒక నాలుగైదు అడుగుల హైట్ లో ఈ పందిరి అనేది ఏర్పాటు చేశారు. పందిరిలోంచి పైకి వెళ్ళిపోయి మళ్ళీ కిందకి వాలుతున్నాయి అన్నమాట. ఇవైతే ఇక్కడైతే చెరుకు చూడొచ్చు. ఈ చెరుకు కూడా ఎప్పుడు పండుతూనే ఉంటుందండి. ఇలాగా గడలు తయారయ్యాక కోసేసినవి కోసేస్తూ ఉంటే మళ్ళీ భూమిలోంచి ఉన్న కణుపులు మళ్ళీ కొత్త మొక్కలైతే వస్తూనే ఉంటాయి. పక్క నుంచి చూస్తున్నారా, ఇవేమో తయారైనవి, పక్క నుంచి మళ్ళీ పచ్చగా చిగుర్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఎప్పుడు ఉంటదన్నమాట నిరంతరం. ఇంకా అప్పుడు ఫస్ట్ నాటిన దగ్గర నాటినప్పుడు ఉన్న ప్లాంట్ అన్నమాట. ఇలా పెరుగుతూనే ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఇవి పాడవకుండా ఇవి జింకు పైపులు అనుకుంటా. చూడండి, తుప్పు రాకుండా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి వర్షం పడినా ఏం పడినా రాకుండా ఇవి కింద సిమెంట్ తోటి అలా పక్కడ్బందీగా ఏర్పాటు చేశారు. చాలా స్ట్రాంగ్ గా ఉంది పందిరి అయితే. ఇలా తీగ జాతుల వాటికి ఇలాంటి పందిరి గనక ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది పూల మొక్కలకి. ఈ కింద నుంచి అన్ని కూడా వెళ్ళి మళ్ళీ పైనుంచి అలా వాలినాయి అన్నమాట. కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్లాంట్కి కూడా చక్కగా మంచి సపోర్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాంట్ అయితే చూడ్డానికే కాదండి, చక్కగా ఇలా పట్టుకుంటే మంచి ఇది ఒక మెత్తగా ఒక మనకి తివాచి ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది పట్టుకొని చూస్తుంటే. ప్లాంట్ అయితే చాలా అందంగా ఉంది కదా. ఈ ప్లాంట్ నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇది వాక్కాయల చెట్టు, ఇంకో పేరుంది దీనికి, కలివేకాయలు చెట్టు అని కూడా అంటారు. ఇంక ఇక్కడ రెయిన్ లిల్లీస్ చూడొచ్చు, చాలా పెద్ద తొట్టిలో వేశారు చూడండి. ఇవన్నీ ఒకటే కలర్ ఉంది. ఇంతకు ముందు టూ త్రీ కలర్స్ చూసాను నేను, అవి పోయినట్టున్నాయి. ఇవైతే పూలు పూస్తున్నాయి ప్రస్తుతం. ఇక్కడ వర్షాలు కొంచెం తక్కువే, అందుకనే ఇంకా ప్లాంట్స్ బాగా తేరుకోలేదండి. మంచి వర్షాలు పడితే కనుక మంచి గ్రీనరీగా ఉంటాయి, ఇంకా చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ మీరు చూస్తున్నది ఇది మధుకామిని అనుకుంటా అండి. గాలి విపరీతంగా వస్తుంది. చెట్టు అయితే తెగ ఊగిపోతుంది. అక్కడక్కడ మొగ్గలు ఉన్నాయి, పూలు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఈ ప్లాంట్స్ అన్ని అపార్ట్మెంట్ కి వెనక వైపున ఉన్నటువంటి ప్లాంట్స్ అండి. ఇక్కడ ఇంకా చాలా రకాల పూల మొక్కలు ఉండేవి, కొన్ని పోయినట్టున్నాయి. ఈ గరుడ వర్ధనం కూడా ఉంది, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా పూసేదో. ఇదైతే మీరు చూస్తుంది ఇది గోల్డెన్ కొబ్బరి చెట్టు అనుకుంటున్నాను. గోల్డెన్ రకం అంటారు కదా అది. ఇక్కడ కొన్ని అయితే గెల కూడా వేసింది చూడొచ్చు. రంగు చూడండి ఎంత చక్కగా ఉందో, మెరుస్తూ గోల్డ్ కలర్ లో. అందుకే దీన్ని గోల్డెన్ రకం కొబ్బరి చెట్టు అంటారేమో మరి, నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఇక్కడ అక్కడక్కడ మామిడి మొక్కలు కూడా వేశారు. ఇక పూల మొక్కలు కూడా ఉన్నాయి. మరి ఇదే అనుకుంటా గరుడవర్ధనం. ఇదే మొగ్గ ఉంది ఇక్కడైతే ఒకటి కనిపిస్తుంది. చాలా పొడవు ఉంది చూడండి ఈ మొగ్గ అయితే. ఇక్కడ చూడండి కవర్లో దేవుడికి పెట్టిన పూలన్నీ అనుకుంటా ఇక్కడైతే కవర్లో పెట్టి పెడుతున్నారు. ఇదే కంపోస్ట్ అయిపోతుంది. కింద నుంచి చూడండి, కింద చూస్తే అన్ని సగం వరకు కంపోస్ట్ అయిపోయినాయి. ఇవి మళ్ళీ మొక్కల్లో వేస్తారనుకుంటా. ఇంక ఇక్కడ వైట్ శంకు పూలు ఉన్నాయి తీగ. ఇటైతే కొంచెం భూమి కదండి, ఈ పందికొక్కులు ఎలుకలు బెడద ఎక్కువైంది. కొన్ని మొక్కలు వేర్లు కొట్టేస్తున్నాయంట. ఇలా ఉన్నాయి ప్రస్తుతానికైతే.
ఈ నందివర్ధనం కూడా సంవత్సరం పొడవునా పూలైతే ఉంటాయండి. ఎప్పుడు కూడా పూస్తూనే ఉంటుంది. సీజన్లో అయితే ఎన్ని మొగ్గలు ఉంటాయో దీనికైతే. రోజు ఉదయాన్నే పూజ చేసుకునేటప్పుడు ఈ పూలు అయితే దేవుడికైతే పెడుతూ ఉంటారు. ఉదయాన్నే ఆరింటికల్లా వస్తే చూస్తే సరే అండి, లేకపోతే పువ్వులు ఉండవు, అందరూ తెంపుకెళ్ళిపోతూ ఉంటారు. మేమైతే మా చెట్టు సన్నజాజులు, కొన్ని విరజాజులు అన్నీ కూడా కోసుకున్నామండి. మాల కడితే ఒక మూరెడు మాల అయితే అయింది. ఈ నూరు వరహాలు అయితే పింక్ కలర్ అండి. పింక్ లో కూడా డార్క్ కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా గుత్తులు గుత్తులు పూస్తూనే ఉంటుంది ఈ చెట్టు అయితే. ఇంకా చలికాలం చూడాలి, చెట్టు ఆకులే కనిపించవు అనమాట, మొత్తం పువ్వులే ఉంటాయి. అంత బాగుంటుంది అనమాట.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ప్లాంట్స్ అన్ని కూడా చూసారు కదా, మా అపార్ట్మెంట్స్లోని ప్లాంట్స్ అన్ని కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.